దళిత ముద్దు బిడ్డ undavalli sridevi గారి నాయకత్వం వర్ధిల్లాలి. దళిత ముద్దు బిడ్డ undavalli sridevi గారి నాయకత్వం వర్ధిల్లాలి. దళిత ముద్దు బిడ్డ undavalli sridevi గారి నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. దళిత ముద్దు బిడ్డ undavalli sridevi గారి నాయకత్వం వర్ధిల్లాలి. దళిత ముద్దు బిడ్డ undavalli sridevi గారి నాయకత్వం
మేడం గారికి welcome పలుకుదాం.
వర్ధిల్లాలి. దళిత ముద్దు బిడ్డ undavalli sridevi గారి నాయకత్వం వర్ధిల్లాలి. దళిత ముద్దు బిడ్డ undavalli sridevi గారి నాయకత్వం వర్ధిల్లాలి. దళిత ముద్దు బిడ్డ undavalli sridevi గారి నాయకత్వం.
అలాగే మేడం గారితో పాటు మరి ఆ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు వారికి కూడా welcome పలుకుతా ఉన్నాం. మరి దయారత్నం గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ ఏరియాలో ఎక్కడ కూడా గర్ల్స్ హై స్కూల్ లేదు. ఈ రోజున్న పొజిషన్లో కో ఎడ్యుకేషన్కి పంపించే పరిస్థితిలో పేరెంట్స్ లేరు. అందుకని మేమేం ఆలోచించామంటే ఇక్కడ కనుక ఈ సరౌండింగ్స్లో ఒకవేళ గర్ల్స్ హై స్కూల్ ఉంటే కనీసం 10th వరకు పిల్లలు చదువుతారని మరి ఆలోచించాము. ఆలోచించిన నిర్ణయాన్ని నేను నాగేశ్వరరావు మాస్టర్ గారు ప్రయత్నం చేద్దాం అనుకున్నాం. అనుకున్న తర్వాతనే వెంటనే విద్యా కమిటీలో పెట్టాం, యాక్సెప్ట్ చేశారు. ఆ తర్వాత గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాం. కార్పొరేటర్ గారు వీళ్ళందరూ కూడా సహకరించారు. సహకరించిన తర్వాత ఎప్పుడైతే మేము ఫాలోఅప్ చేసామో మా అదృష్టం ఏంటంటే ఇక్కడ మన మున్సిపల్ కమిషనర్గా చేసి వెళ్ళినటువంటి ప్రవీణ్ ప్రకాష్ గారు అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. ఆయనకి విషయం చెప్పగానే ఇమీడియట్గా 3 నెలల్లోనే మనకి 6th class నుంచి 10th class వరకు girls high school English medium permission ఇచ్చేశారు. సో అది చాలా సంతోషం. సో ఇక్కడ ఇంకో మైక్ ఉంది కదా, ఇంకో మైక్ కూడా తీసుకురామా.
షేక్ అబ్దుల్ రెహమాన్. నా పేరు షేక్ లతీషా. పెద్ద బాబేమో 4th class, చిన్న బాబేమో 3rd class.
My name is Keerthi. మా బాబు నేమ్ వచ్చేసి వాసు భార్గవ్. Thank
first class చదువుతుందండి మా పాప. నా పేరు వచ్చి రమ్య.